ఆరబెట్టి దాంట్లో మామూలుగా గులుగులు యాపపిండి వేసి కప్పెడితే మొక్క బేగా రెపరెపలాడుతుంది, పైరుకుంటుంది, ఏ తెగులు రాదు. దానివల్ల మామూలుగా గొయ్యి తీసి 4 రోజులు ఆరాలి గొయ్య. ఆరిన తర్వాత యాపపిండి గులుగులు వేసి మొక్క కప్పెడితే రోగం ఏది రాదు, ఏ తెగులు రాకుండా ఇది బాగుంటుంది. దీనికి తర్వాత ఎక్కువగా ఏంటంటే మందు ఈ తెల్ల పురుగు పట్టకుండా మందు కొడుతుండాలి ఎంతసేపు. తెల్ల పురుగు ఎర్ర తెగులు వస్తుంది తెల్ల పురుగు పట్టడం వల్ల. ఈ తెల్ల పురుగు పడితే ఇక ఈ ఎర్ర తెగులు వస్తుంటుంది అన్నమాట. ఈ తెల్ల పురుగు పట్టకుండా ఉండాలి. తెల్ల పురుగు పట్టకుండా ఉండాలంటే దానికి ఎంతసేపు కూడా బాస్టిను నవకరాన వాడితే పట్టదు తెల్ల పురుగు. మొత్తం మొక్క సఫాయి ఎరువులు మొత్తం ఎరువులు గట్రా వేసి మొత్తం గడ్డి ఆడుకుంటూ అంతమాన గొప్పు తవ్వితే లైన్గా ఆరాల తడి 4 రోజులకు ఒకసారి గొప్పు తవ్విన తర్వాత ఆరబెట్టి మళ్ళీ ఆరబెట్టి మళ్ళీ తడి పెడుతుంటే మొక్క కూడా ఆ రకంగా బాగుంటుంది. అంతమాన తడి పెడితే మొక్క కూడా బాగోదు. ఇవాళ తడి పెట్టామనుకో మళ్ళీ గొప్పు తవ్వామనుకో నెల రోజు ఒక 20 రోజులు ఆరిందనుకో, ఆరిన తర్వాత మళ్ళీ పెట్టుకుంటే తడి పెట్టుకుంటే మొక్క కూడా రపరపలాడుతా బాగుంటుంది. మొక్క కప్పెట్టిన తర్వాత ఫుల్ బలం చేయాలి. బలం చేస్తే దాని తగ్గ గెల వేస్తుంది, దాని తగ్గ అత్తలం వేసి గెల తయారవుద్ది. దీనికి మందులు గట్టా ఏం కొట్టక్కర్లేదు. దీనికి కావాల్సింది ఏంటంటే ఫుల్ బలం, పెంట, ఎరువులు ఎక్కువ వేయాలి. మొదటనే ఎరువులు ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే మామూలుగా గెల్ల పెద్దదేసి తయారవుద్ది ఫుల్గానే. అంటే ఇది దానికి ఎంతో బలం కావాలి. దానికి బలం ఎంత బలం ఉంటే అంత గెల బాగా తయారు వేస్తుంది. బలం లేనిది తయారవ్వదు, ఎంత ఉంటుంది. అందుకే ఫుల్ బలం కావాలి. అలా బలం కావాల్సి వచ్చిన వేసినప్పుడు ఫుల్గా బలం ఉన్నప్పుడు దానికి ఫుల్గా బలం అందుకుంటుందాక దానికి ఆహారం ఎక్కువగా గెల్ల వేయడానికి అవకాశం ఉంటుంది. బలం లేని శాతంలో ఇగో ఈ రకంగానే తయారవుద్ది. ఇలా రా, బలం లేకపోయిందనుకో, బలం లేనిది చూడు ఎలా తయారైందో అలా తయారవుద్ది. దాని దగ్గర బలం లేక చూడు, బలం లేకపోవడంలోనే అలా తయారైంది. అదే ఫుల్ బలం ఉంటే అలా తయారవ్వదు. అది అత్తలం కూడా సాగిద్ది, కాయ కూడా సాగుదరిగా ఉంటుంది. ఆ బలం లేకపోవడం వల్లే చూడు ఎలా తయారైంది, చిన్నది వేసింది. పామాయిల్ స్టార్టింగ్లో కప్పెట్టేటప్పుడు మనం గులుగులేసి కప్పెడుతున్నాం.
భూమిలో గురుగులేసి కప్పెడుతున్నాం. అయినా భూమిలో గురుగులేసి కప్పెట్టినప్పుడు ఇది ఏం చేస్తుందంటే మొవ్వు తెగులు వచ్చేస్తుంది దీనికి. మొవ్వు తెగులు వచ్చేస్తుంటే మనం దీనికి మొవ్వులో గులుగులు వేస్తున్నాం. ఈ గులుగులు వేస్తడం వల్ల ఒక 2 నెలలు ఆగుతుంది. 2 నెలలు ఆగితే ఆ 2 నెలలు పోయిన తర్వాత మళ్ళీ గులుగులు వేస్తే ఆగుతుంది, ఆ మొవ్వు పోకుండానే. గులుగులు మామూలుగా దాంట్లో బాస్టిను, నవక్రాను ఇవన్నీ కలిపి కొడుతుంటే మొక్క మవ్వు పోకుండా ఉంటుంది. గులుగులు ఎకర శాతం ఎక్కువ వాడాలి ఈ మవ్వు పోకుండానే పామాయిల్కి. అలాగా గులుగులు మవ్వులు వేయడం వల్ల మవ్వు పోకుండా ఎదిగిద్ది అన్నమాట. లేదంటే మామూలుగా స్పేర్ చేస్తున్నాం అనుకో, స్పేర్ చేసినా ఆగుతలేదు. ఎప్పుడైతే మనం గులుగులు మవ్వులు వేసామో దాంట్లోకి వెళ్ళడం వల్ల ఆ మవ్వు పోకుండా పురుగు తినకుండా ఉంటుంది. ఇది కప్పెట్టిన తర్వాత దీనికి సౌకర్యం బాగా చేసాం. ఏంటి మామూలుగా మొల లోతు గొయ్యి తవ్వాం. గొయ్యి తవ్వి దీనికి నల్ల మట్టి వేసి కప్పెట్టి పైన ఎరువులు వేసాం. 4 నెలలు అయింది మొక్క కప్పెట్టి. దీనికి సౌకర్యం బాగా చేయడం వల్ల 4 నెలల్లో చిన్న మొక్క కప్పెట్టాం. చేయడం వల్లే 4 నెలల్లో ఈ రకంగా తయారైంది ఈ మొక్క.